హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి డెబ్బై ఏడో వీడియో అయితే వాచ్ చేస్తున్నామండి. అండ్ మనకి షాప్ వచ్చేసరికి ఏ బ్లాక్ లో ఉంటుంది అండ్ షాప్ నెంబర్ తొమ్మిది ఏ అండి. అండ్ మనకి వైష్ణవి కాంప్లెక్స్ వచ్చేసరికి బెస్ట్ ప్రైస్ కి ఎదురుగా, అలానే సిమ్స్ కాలేజీ పక్కనే ఉంటుందన్నమాట. యాక్చువల్లీ నిన్నటి రోజున డెబ్బై ఆరో వీడియో రిలీజ్ అయింది. అండ్ ఆ వీడియో గురించి చెప్పాలి, మండే రిలీజ్ చేద్దాం అనుకున్నాం, అంటే ఈ రోజు అనమాట. చేద్దామా వద్దా సండే రోజు అని చెప్పేసి అనుకోని రిలీజ్ చేసాము. రియల్లీ అండి, చాలా మంది కస్టమర్స్కి రీచ్ అయ్యాము. నిన్నటి రోజున వీడియో ఎంతమంది ఆన్లైన్ ఆఫ్లైన్ పర్చేస్ చేసుకున్నారో, ఈవినింగ్ అంతా అసలు కలెక్షన్ సోల్డ్ అవుట్ అయిపోయింది. ముఖ్యంగా బాతిక్ కాటను, నార్మల్ కాటను, అలానే మనకి డోలాలు, అసలు ఇంకా కలెక్షన్ ఉందా ఈ వీడియోకి ముందు కూడా వచ్చి అడుగుతున్నారు. రియల్లీ రియల్లీ హ్యాపీ అండి. సో కలెక్షన్ అయితే మారిపోయింది. ఇప్పుడు ఇంకా ఇంకా అంటే మంచి మంచి డిజైన్స్ అనేది మళ్ళీ కొత్త వెరైటీస్తో అయితే వచ్చేసామండి. And as usual every day working డేనే, సోమవారం నుంచి ఆదివారం వరకు. అయితే ఆదివారం కొంచెం ఈవినింగ్ కొంచెం ఎర్లీగా వెళ్ళిపోతారు, గమనించండి. కానీ ఆల్మోస్ట్ ఎవరైనా కస్టమర్ వస్తున్నారంటే మాత్రం ఉంటారండి. అండ్ యాజ్ యూజువల్గా టెన్ థౌసండ్ ఎవరైతే బిల్ చేస్తారో వారికి వచ్చేసరికి ఫైవ్ పర్సెంట్ అనేది వారి బిల్లులో నుంచి అమౌంట్ అయితే తగ్గుతుంది. అండ్ వీడియోలో ఏ కలెక్షన్ ఉంటుంది అనేది నాకు కూడా అయితే రియల్లీ తెలియదు, నాకు కూడా సర్ప్రైజింగే అనమాట. Shop name Abhaya Anjaneya cut pieces and shop number తొమ్మిది ఏ, ఏ బ్లాక్. సో లేట్ చేయకుండా సెవెంటీ సెవెన్ వీడియో అప్డేట్స్ అయితే చూసేద్దాము. First collection
ఈరోజు ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్న ఐటమ్ అండి handloom silk.
handloom silk.
Handloom silk అంటే ఇది ఏంటంటే డోలాలోనే హెవీ క్వాలిటీ అండి.
Okay
డోలాకి ఏంటంటే ఓన్లీ ప్లెయిన్ లాగా వస్తుంది.
okay
దీనికి ఏంటంటే నిలువు టైప్స్ కూడా వస్తాయి. నిలువు టైప్స్ వచ్చేసి పైన కింద రెండు పక్కల కూడా చిన్న బార్డర్ వస్తుంది, జరీ బార్డర్.
border వస్తుంది. హ్యాండ్లూమ్ సిల్క్ అండి. చాలా మెటీరియల్ అయితే చెప్పాను కదా, చిన్నగా చెప్పాను కదా, చాలా బాగుంది, చాలా చాలా బాగుందండి. ఇదంతా పళ్ళు, ఇదంతా బ్లౌజ్, ఇదంతా కూడా మనకి సారీ చూడండి ఎంత బాగుందో.
సరే, ఇవన్నీ కూడా fresh, no misprints, set wise.
fresh with ఇంకోటి ఏంటంటే అన్ని కూడా Designer wear handlooms అనమాట. అంటే డిజైన్స్ అన్ని కొత్త కొత్తగా ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు సెట్ వైజ్ ఉంటాయండి. సెట్ లో మీకు కొన్ని కొన్ని కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. డిజైన్స్ సెట్ వైజ్ నీట్ గా చూపిస్తాం, గమనించండి. సో
సింగిల్ కావాలన్నా ఇస్తాను.
అదే ప్రైస్కి
మళ్ళీ మేడం గారు మళ్ళీ ప్రత్యేకంగా చెప్తున్నా, ఎందుకు అంటే నిన్న కూడా అన్న మీరు సెట్ వైజ్ పెట్టారు కదా, సింగిల్ ఇస్తారా ఎవరా, ఇది చాలా మంది డౌట్ వచ్చింది. అంటే కొత్త వాళ్ళు చాలా మంది చూస్తున్నారు అనమాట. పాత వాళ్ళు రెగ్యులర్ తీసుకున్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది, కానీ మీరు సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు, సెట్ వైజ్ కావాలన్నా తీసుకోవచ్చు.
ఏమంటే ఈ డిజైన్ మనకి సెట్ వైజ్ అవైలబిలిటీలో ఉంది కాబట్టి చూపిస్తున్నాము. అలానే సెట్ వైజ్ తీసుకోవాలన్న రూల్ ఫస్ట్ నుంచి లేదండి. డెబ్బై ఏడో వీడియో వరకు ఇప్పటి వరకు లేదు, గమనించండి. చక్కగా మీకు ఏది నచ్చితే అది తీసుకోండి. అండ్ సపోటా షేడు, గ్రే కలరు, నా చేతిలో ఉందేమో డార్క్ మనకి పిస్తా గ్రీను. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఎమరాల్డ్ పచ్చ. అలానే మనకి వచ్చేసరికి next one next one ice blue, light weight ఉందండి.
దీంట్లో ప్రతి దీంట్లో మీకు దాదాపుగా ఒక టెన్ డిజైన్స్ వస్తాయండి. ప్రతి డిజైన్లోనూ కలర్స్ వస్తాయి. కొన్ని డిజైన్ డిజైన్లో ఎయిట్ కలర్స్ వస్తాయి, కొన్ని డిజైన్లో సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే ఓకే
ఇప్పుడు ఈ డిజైన్లో వచ్చేసి సిక్స్ కలర్ మ్యాచింగ్ వచ్చింది.
ఆరు రంగులు వచ్చినాయి, గమనించండి. అండ్ వీరి దగ్గర ఏంటంటే చాలా నీట్గా క్లియర్గా కలర్ చార్ట్ అనేది మనం ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాము.
ఇది నెక్స్ట్ డిజైన్.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అదిగోండి పింక్ చూసాం కదా, అలానే వన్ మోర్ వచ్చేసరికి మనకి గ్రే అండి. అండ్ మనకి ఎల్లో కలరు. నెక్స్ట్ వచ్చేసరికి Cement cement colour dark and గాజు వల్ల గ్రీను. ఓకే, చాలా కలర్స్ ఉన్నాయి ఈ డిజైన్లో. Blue colour combination, coffee colour, perfect dark coffee shade, maroon red, సపోటాలో maroon red అండి. చాలా కలర్స్ ఉన్నాయండి. Bottle green, ఎయిట్ ఎయిట్ కూడా అదే కదండి.
eight colour matching వస్తుంది. కన్నా ఎక్కువ వచ్చినట్లున్నాయండి.
అదే అదే పింక్ వచ్చింది. ఆల్మోస్ట్ టెన్ ఉన్నాయండి.
ఇంకా కలర్స్ ఉన్నాయి దీంట్లో, ట్వెల్వ్ కలర్స్ వచ్చినాయండి ఈ ఒక్క డిజైన్లో.
ట్వెల్వ్ వచ్చినాయి. Okay okay so one more design అయితే వాచ్ చేద్దామండి. మంచి గ్రీన్ అనమాట. డిజైన్ చూసుకోండి, చాలా డిఫరెంట్గా ఉంది. హ్యాండ్లూమ్ సిల్క్లో థర్డ్ డిజైన్ వాచ్ చేస్తున్నారు గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అభయ ఆంజనేయ కట్ పీసెస్. అండ్ మనకి వచ్చేసరికి ఆనియన్లో డార్క్ షేడ్ అండి. అండ్ నా చేతిలో ఉన్నది వచ్చేసరికి బ్రిక్ ఇటుకరాయి కలర్ అనమాట. స్నఫ్ షేడ్ అండి, స్నఫ్ బ్రౌన్. ఇందులో one two three four five చూపించాము. సిక్స్త్ వన్ ఇంకా ఉన్నాయి ఉన్నాయి వెయిటింగ్ అండి మీకోసం. మంచి కలర్ చార్ట్ ప్రొవైడ్ ఉంది. Onion shade and purple colour. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట. అండ్ వన్ మోర్ వచ్చేసరికి grey colour. And three colour chart చూపించాము. ప్రతి డిజైన్లో సిక్స్, ట్వెల్వ్, ఎయిట్. అండ్ ఇప్పుడు ఫోర్త్ డిజైన్ చూపిస్తున్నాము.
ఫోర్త్ డిజైన్.
ఇది చూడండి, చిన్న చిన్న మనకి కలావరి హార్ట్ షేప్ ఫ్లవర్స్ వచ్చి మధ్య మధ్యలో బంచ్ వర్క్ వచ్చింది. అన్నిటికీ కూడా కడీ బార్డర్ అయితే ఉందన్నమాట కింద. ఇది డార్క్ మనకి వచ్చేసరికి చాక్లెట్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ గాజు అనే గ్రీను. So okay
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ అండి. సెట్ wise వచ్చినట్టే మీ కవరు ఫోటో రెండు వస్తాయి,
okay cover and photo.
Photo కూడా వస్తుంది క్యాట్లాగ్.
Okay అండ్ మనకి ఇది నాచు గ్రీను, ఇది డార్క్ సపోటా షేడ్. ఓవరాల్ ఫోర్ కలర్స్ ఇంకా ఉన్నాయండి. పీకాక్ గ్రీను అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ కలర్. నా చేతిలో ఉంది మెంతి కలర్. నిజంగా చెప్తున్నానండి, ఒక్కసారి ఇటువైపు మీరు గమనించండి. మెటీరియల్ మస్తు ఉందండి, చాలా చాలా సిల్కీగా, మెత్తగా అండ్ మందంగా కూడా ఉందన్నమాట. Really nice. కొంచెం ఎండాకాలానికి ఈ కలెక్షన్ మాత్రం చాలా యూస్ఫుల్గా ఉంటుంది, గమనించండి. అండ్ ఇంకొక డిజైన్ అండి, చాలా డిఫరెంట్గా వచ్చిందండి. హాఫ్ సర్కిల్ లైను చాలా బాగుంది. కలర్ చార్ట్ కూడా అన్ని కూడా డార్క్ కలర్స్ ఇచ్చినా కూడా ట్రెడిషనల్ కలర్స్ కాకుండా ఇంగ్లీష్ కలర్ చార్ట్ ఇచ్చారు. అండ్ మనకి డార్క్ పిస్తా, army green, violet colour, brown colour and one more వచ్చేసి సిమెంట్ కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇందులో ఎమరాల్డ్ పచ్చలో డార్క్ షేడు అండ్ ఉల్లి పొట్టు కలర్లో డార్క్ షేడు. అన్ని కూడా మెటాలిక్ షేడెడ్స్ అండి, ఇవన్నీ కూడా మెటాలిక్. ఇది అనదర్ డిజైన్ అనమాట.
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ మనకి సెట్ వైజ్ వస్తాయి. ప్రైస్ వచ్చేసి market price five hundred six hundred ఉందండి. మన ప్రైస్ వచ్చేసి only three double nine, three double nine, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Three double nine price తెలీదండి. నేనైతే ఏమనుకున్నానంటే ఐదు వందల నుంచి ఆరు వందల మధ్యలో ఉంటుందేమో అని నిజంగా అనుకున్నా. హార్ట్ఫుల్గా మెటీరియల్లో అంత డెప్త్ ఉందండి, అంత క్వాలిటీ ఉంది, స్టామినా స్టామినా ఆఫ్ మెటీరియల్ అనమాట.
డబల్ నైన్ అండి, అదే ప్రైస్ సింగిల్ కూడా.
Three double nine సింగిల్ కూడా.
Thank you so much అండి, thank you so much. డెబ్బై ఏడో వీడియో కూడా అట్లా అట్లా వెళ్ళిపోతుంది నాకు తెలిసైతే. నా ఎక్స్పెక్టేషన్ అయితే ఖచ్చితంగా రీచ్ అవుతారు మన వాళ్ళందరూ. ఎందుకంటే ఇంత మంచి కలెక్షన్, ఇంత లో ప్రైస్, ఇంకేముంది, ఎక్కువ మంది వస్తారు కాబట్టి మీరేంటంటే చూడగానే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు నా ముందు ఒక ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలి, బాతిక్ కాటను బాతిక్ కాటన్ తీసుకోవడానికి ఒకరు వచ్చారండి. కలెక్షన్ అయిపోయిందంటే అసలు డిసప్పాయింటెడ్ ఆ సిస్టర్ అయితే. రియల్లీ ఫేస్ చూడలేకపోయాము.
చాలా ఎందుకంటే ఐటమ్ అట్లా
అంటే ఏంటంటే ఏదో అనుకొని వచ్చేసామే, అరే ఏదో మిస్ అయిపోయింది చీరే కదా అనుకోలేదు. అంటే ఎక్స్పెక్టేషన్ వెళ్తే తీసుకోవచ్చు అని. వారం వారం అసలు చెప్పారండి. కాబట్టి ముందు మనీ వేసేయమంటారా, పెట్టి వెళ్ళమంటారా, వారం తర్వాత ఖచ్చితంగా. అంటే ఎంత నమ్మకం అంటే ట్రస్ట్, రియల్లీ హ్యాపీ. సో ఈ కలెక్షన్ కూడా పరిగెత్తిస్తుందండి. వీలైనంత వరకు చూసారు కాబట్టి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ ప్రైస్కి అయితే రాదండి అసలు ఇంత క్వాలిటీ అసలు ఎక్కడండి షోరూముల్లో మనకి చూస్తూ ఉంటాం డిస్ప్లేలో సెవెన్ హండ్రెడ్ చెప్తారు, ఎయిట్ హండ్రెడ్ మామూలు షాపుల్లో అయితే ఫైవ్ సిక్స్ ఉంటుంది. త్రీ డబల్ నైన్ అంటే అన్బిలీవబుల్. తప్పకుండా అయితే తీసుకోండి, చాలా చాలా బాగుంది fresh collection. And peacock green, కనకాంబరం షేడు, సపోటా కలరు అండ్ ఇంకా కలర్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ కలర్స్ కూడా ఏంటంటే వాటర్ షేడెడ్స్ వచ్చినాయండి. Really nice. Emerald green, dark Thums Up shade అండి, చాలా బాగుంది. నేరేడు కలర్ అని చెప్పొచ్చు తెలుగులో అయితే, గ్రీన్ కలరు. అండ్ మనకి వచ్చేసరికి బ్రింజాలు కలర్స్ అయితే మస్తున్నాయండి. జస్ట్ జస్ట్ ప్రైస్ వచ్చేసరికి కేవలం త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని Abhaya Anjaneya cut pieces, shop number తొమ్మిది ఏ ఏ బ్లాక్. ఇక్కడ నుంచి కలెక్షన్ ఏంటండి?
ఇది వచ్చేసి డోలాలో జెరీ బోర్డర్ అండి. దీంట్లోనే మనకి వాడి హ్యాండ్లూమ్ సిల్క్స్ తో పాటు కలిపిచ్చాడు.
జరీ బార్డర్స్. ఓకే,
అందుకోసం దీంట్లో కూడా త్రీ డిజైన్స్ వచ్చినాయి. దీంట్లోనే చూపించేద్దాం ఫ్రెష్ సెట్ వైజ్.
ఫ్రెష్లే ఇవి కూడా. ఇవి కూడా మనకి ఫ్రెష్లు, సెట్ వైజ్ లక్కీగా ఉన్నాయి. హోల్సేలర్స్ ముందుకు వచ్చినా పర్వాలేదు, సింగిల్ వాళ్ళకైనా ప్రైస్ మారదు. అంటే ఏంటంటే మనం ఎన్నో వీడియోస్ మన దానిలో చూస్తూ హోల్సేల్ రేట్ వేరు, రిటైల్ రేట్ వేరు అనుకోని అనుకోని మిమ్మల్ని కూడా అదే అడుగుతున్నారు. కానీ అభయ ఆంజనేయాలో రెండు ఒకటే ప్రైస్ ఉంటుంది.
రెండు ఒకటే
హోల్సేల్కి ఈచ్ అండ్ ఎవరీ కస్టమర్కి సపోర్ట్ అనమాట. కాంబినేషన్స్ చూడండి, pink and Rama green, blue colour and one more వచ్చేసరికి maroon red and navy blue. Okay, వాటి శారీ అనేది ఫైనల్లీ ఓపెన్ చేద్దాము. అండ్ మనకి మంచి మెటాలిక్ గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషన్ ఉంది. పట్టు చీరలో వస్తుంది కలరు. ద్రాక్ష కలర్ కి ఏమో బ్లూ వచ్చింది.
ఇంకో మరొక డిజైన్
మరో డిజైన్ అయిపోయామా? ఆ ఫ్లవర్ స్టైల్ మారింది.
ఫ్లవర్ flowers మార్చి
Okay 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 green red, green pink, pink వచ్చేసరికి సంపంగి. అలానే మనకి వచ్చేసరికి డార్క్ నావీ బ్లూ కలర్ ఏమో మెరూను. ఇది దమయంతి పచ్చకేమో ఈ అసలు చూడండి ఎంత షేడెడ్ ఉందో. ఇది వచ్చేసరికి రామా గ్రీన్ కి పింక్ అండి. ఇవి కూడా ఒకటి ఓపెన్ చేద్దామండి ఏదైనా. ఎండలు ఎక్కువ ఉన్నాయండి, పిల్లలకి కూడా హాలిడేస్, జాగ్రత్తగా చూసుకోండి. వర్కింగ్ వర్కింగ్ ఉమెన్స్ కానీ ఎవరైనా కూడా బయటకు వచ్చి ఎండల్లో వర్క్ చేసేవాళ్ళు, కొంచెం ఇల్లు దాటి బయటకు వచ్చేవాళ్ళు జాగ్రత్తగా ఉందాం. ఎవరైనా ఎవరైనా మగవాళ్ళైనా ఆడవారైనా ఎవరైనా కూడా అండి, కొంచెం గమనించండి. ఎండలు మాత్రం ఎక్కువ ఉన్నాయి.
ఇది సెల్ఫ్ బోర్డర్ వచ్చింది, మీరు గమనించారా? ఫ్లవర్ స్టైల్ మారింది. ఇక్కడ ఒక స్టైల్ ఉంది, ఇక్కడ ఒక స్టైల్ ఉంది. సెల్ఫ్ బోర్డర్ వచ్చింది. Pink and maroon and dark emerald green, భలే ఉందండి ఇది కూడా. చిలక పచ్చ. ఈ డిజైన్ ఒకసారి ఓపెన్ చేద్దామండి.
ఫోర్ కలర్స్
సెల్ఫ్ లో పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాము. సో గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ అండి, కాంప్లెక్స్ నేమ్ మర్చిపోవద్దండి.
బ్లౌజ్, పళ్ళు, Running
పళ్ళు, okay. Sari just three double nine rupees మాత్రమే. హ్యాండ్లూమ్ సిల్క్ విత్ మనకి హెవీ డోలాలో పట్టు border. Two designer wear saris మనమైతే ఇక్కడైతే మనం చూపించామన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలో ఇంకా మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా వచ్చేసేద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. సో లాస్ట్ టైం వీడియోలో హల్చల్ చేసిన కలెక్షన్ అండ్ మనకి వచ్చరికి హెవీ లెనిన్ విత్ మనకి జెరీ ప్యూర్ బార్డర్స్ అనమాట. అయితే ఈసారి కొత్త డిజైన్స్ వచ్చినాయి, గమనించండి. లాస్ట్ టైం పెట్టిన డిజైన్స్కి మన కస్టమర్స్ మైండ్ బ్లోయింగ్ అండి. ఆ ప్రైస్ ఏంటి, ఆ డిజైన్స్ ఏంటి, అండ్ అసలు అన్ఎక్స్పెక్టెడ్ జెరీ బార్డర్స్ ఆ ప్రైస్కా అని చెప్పేసి హోల్సేలర్స్, రిటైల్ వాళ్ళు, ముఖ్యంగా హోల్సేలర్స్కి thanks చెప్పాలండి. చాలా మంది వచ్చారు, చాలా మంది కనెక్ట్ చేసుకున్నారు ఆ కలెక్షన్ని, బాగా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకున్నారు. రిటైల్ వాళ్ళు కూడా వచ్చారండి. ఒకటే ప్రైస్కి హోల్సేల్ ఇస్తాం, రిటైల్ ఇస్తాం, గమనించండి. ఇప్పుడు మళ్ళీ మనకి లెనిన్ రీస్టాక్ అయింది, కొత్త డిజైన్స్తో వచ్చేసేద్దాం. మంచి లైట్ యాష్ మీద different design and zari border అనమాట. అది కూడా మనకి బొట్టు మెరూను, టొమాటో రెడ్, సంపంగి పళ్ళు చూపిద్దామండి. ఓకే, బ్లౌజ్
ఫుల్ పళ్ళు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్.
ఓకే. ఇప్పుడు మనం వీటిలో కలర్స్ చూద్దామండి. సెట్ వైజ్ తీసుకోవాలన్న రూల్ ఏం లేదండి. రీసెల్లర్స్ రీసెల్లర్స్ కూడా చెప్పే మాట ఒకటే, సెట్లో మీరు ఒక టూ టూ చొప్పున తీసుకొని అన్ని కలెక్షన్స్ కలుపుకుంటాము అంటే కూడా సపోర్ట్ ఇస్తాము. లేదు అంటే ఒక
ఇదిగోండి కొత్త కలెక్షన్ వచ్చిందంటే మళ్ళీ మీకు రుజువు. అంటే కొంతమంది నిన్న పెట్టిన పెట్టారన్న ఒకటి రెండు డిజైన్లు అంటే ప్రతిదీ ట్యాగ్ ఓపెనే ఉంటుంది.
ఓకే ఓపెన్ చేసి మళ్ళీ ముళ్ళైతే ఇన్ని చీరలకి వేయలేం కదా. సో చూడండి, మళ్ళీ కొత్త డిజైన్స్ ఇవి మళ్ళీ ముళ్ళు తీస్తున్నాము.
అది గమనించండి.
అండ్ మనకి వచ్చేసరికి బేబీ పింక్, అలానే మనకి కాజు కలరు, అలానే మనకి green colour and grey colour and violet. అన్ని ఐస్ క్రీమ్ చార్ట్స్ అండి. ఐస్ క్రీమ్స్ దగ్గరికి పార్లర్కి వెళ్తే కలర్స్ కనబడతాయి కదా, ఆ కలర్స్ అనమాట. అలానే మనకి వచ్చేసరికి ఐస్ బ్లూ. ఇక్కడికి డిజైన్, ఇప్పుడు సెకండ్ డిజైన్.
ఇది ఫస్ట్ డిజైన్ అండి.
సౌండ్లు వస్తూనే ఉంటాయి చివరి వరకు, ఎందుకంటే అసలు డిజైన్ రిపీట్ లేదు, అయిపోయినాయి మొత్తం స్టాక్ అవుట్. సంపంగి అండ్ మనకి యాష్, ఆరెంజ్, వన్ మోర్ చిలకపచ్చ పింక్ రెండు ఉన్నాయి చూడండి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి లైట్ కనకాంబరం షేడు, అలానే మనకి మంచి స్కై బ్లూ కలర్ అండి. సో చూస్తున్నారు కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి అంటే స్కై బ్లూలోనే డిఫరెంట్ కొంచెం డార్క్ షేడ్ అనమాట.
బ్లాక్
ఇది మళ్ళీ డిజైన్ మారింది, ఫ్లోరల్ వచ్చింది. అన్ని బోర్డర్స్ పట్టు బోర్డర్సే వచ్చినాయండి. మెరూన్ రెడ్ మీద ఆరెంజ్ కలరు, అలానే మనకి స్నఫ్ మీద పింక్ షేడు, బ్లాక్ మీద మనకి ఎల్లో కలరు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి navy blue colour, Rama green మీద లక్స్ గ్రీను, మెజంతా పింక్ మీద ఏమో బేబీ పింక్. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి Green and violet and next వచ్చేసరికి మనకి బ్లూ. చూసారు కదా, ఎయిట్ కలర్స్ అనమాట. ప్రతిదీ ఇలానే చూపిస్తాము, కొంచెం చిన్నగైనా వీడియోని అయితే క్షుణ్ణంగా చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ కలర్. ఇది మనకి ట్రయాంగిల్ షేప్లో అంతా కూడా బాందిని డిజైన్ వచ్చింది. Orange, blue and green. And next వచ్చేసరికి ఉల్లి షేడు, ఉల్లి పొట్టు కలరు, ఆనియన్ బాగా ఫేమస్ అయిందండి. Baby pink and yellow colour అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్లూ కలరు. ఇప్పటికి మనం almost one two four designs చూపించామండి. ఇప్పుడు మనం చూపించేది ఫిఫ్త్ డిజైన్. ఈ డిజైన్ చాలా డిఫరెంట్.
Sixth design
ఆరోది సిక్స్త్ డిజైన్ అండి. Chocolate shade, yellow colour. Next one వచ్చేసరికి navy blue, maroon red, light weight అండి. ఇందాక చూపించిన స్పెషల్ కూడా లైట్ వెయిట్, ఇది లైట్ వెయిట్ లైట్ వెయిట్ అండి. ఇది కూడా అంతే అండి. వాటర్ కలర్స్ వచ్చినాయి, చాలా బాగున్నాయి. అండ్ యాష్, అలానే మనకి లైట్ ఆరెంజ్, అలానే పింక్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి లెమన్ ఎల్లో కలర్. అలా ఈ ఈ పీచ్ పింక్ వేరు, ఈ గులాబ్ పింక్ వేరు, గమనించండి. లక్స్ గ్రీను కలర్స్ భలే ఉన్నాయండి. వాటర్ ప్రూఫ్ కలర్స్, చిలక పచ్చ and blue colour. So next one సంబంధమే లేదండి, ఒక డిజైన్కి ఇంకో డిజైన్కి కంపారబుల్ లేదు. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి అనమాట. ఆల్ ఓవర్ మనకి ఫ్లోరల్ వచ్చింది. మెహందీ గ్రీన్, బ్రౌన్ షేడు, అలానే మనకి స్నఫ్ కలర్ కాంబినేషన్. ఇందులో అన్ని కూడా మనకి ట్రెడిషనల్ కలర్స్ వచ్చినాయి, గమనించండి. ద్రాక్ష కలరు విత్ మనకి బ్రౌను, స్నఫ్, మెరూను. అసలు ఈ నాలుగు షేడ్స్ చూడటం అనేది రియల్లీ టఫ్ అండి. And peacock green. So colours అయితే చాలా చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయండి. డిఫ్ అంతా కూడా ఆల్ ఓవర్ ఫ్లోరల్ మీద డార్క్ చార్ట్ అనమాట. ఎవరు మిస్ అవ్వద్దండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయాంజనేయ కట్ పీసెస్ అండి. Navy blue and one more వచ్చేసరికి మనకి బచ్చల పండు షేడు. సో డిజైన్ మారింది, బాతిక్ ప్యాటర్న్. అన్నిటికీ బార్డర్ మీకు యాష్ అంటే పట్టు బార్డర్ కనబడుతూ ఉంటుంది, గమనించండి. సిమెంట్ కలరు, అలానే బ్రౌను, అలానే మనకి వచ్చేసరికి మెటాలిక్ మనకి మెరూన్ షేడ్ అనమాట. అలానే మనకి వచ్చేసరికి డార్క్ మనకి దమయంతి పచ్చ. ఇవన్నీ కూడా కొంచెం మెటాలిక్ షేడెడ్స్ లాగా ఉంటాయండి, రెగ్యులర్ కలర్స్ కాకుండా. సపోటా కలరు విత్ మనకి వచ్చేసరికి నావీ బ్లూ అండి. సో బాతిక్ డిజైన్ అనమాట, చాక్లెట్ షేడ్. ఇవన్నీ కూడా మనకి టూ డబల్ నైన్ రూపీస్ పడుతుంది, గమనించండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుంది.
మళ్ళీ ఫ్రెష్ పీసెస్ అండి, నో ఎనీ మిస్ప్రింట్స్, ఫ్రెష్.
మళ్ళీ దారం దారం సౌండ్ చేయండి బయటకి. ఓకే, అన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ గమనించండి. ఆరెంజ్ కలరు, అలానే గ్రే కలరు, అలానే మనకి వైలెట్ షేడు. వన్ మోర్ వచ్చేసరికి మనకి డార్క్ డార్క్ ఎమరాల్డ్ గ్రీను, అలానే మనకి పింక్ పీచ్ కలర్ అండి. సో కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. అండ్ సింగిల్ కూడా తీసుకోవచ్చు. అండ్ వన్ మోర్ వచ్చేసరికి గ్రీన్ ఎల్లో. సో చూసారు కదా, ఎల్లో కలర్ అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ఇది డిఫరెంట్, అంటే డిజైన్ చేంజ్ అయిపోయింది అంతే, డిఫరెంట్ ఏం లేదు, అన్ని సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్ ప్రైజే. ఇది వచ్చేసరికి orange yellow. So next వంకాయ కలర్ అండి, పర్పుల్, బ్రింజాలు, రామా బ్లూ, అలానే మనకి ఆరెంజ్. అబ్బా భలే ఉందండి ఆరెంజ్, డార్క్ ఆరెంజ్ వచ్చింది, పర్ఫెక్ట్ ఆరెంజ్, మంచి ఇంక్ బ్లూ షేడ్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి యాష్, అలానే మనకి వచ్చేసరికి చిలక పచ్చ. కలర్స్ అయితే మస్తున్నాయండి. సో వస్తూనే ఉన్నాయి కలెక్షన్ చాలా చాలా. ఇది ముక్కు ప్యాటర్న్ వచ్చింది. ఇది కూడా మనకి orange colour and green colour and sky blue colour. So Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని Abhaya Anjaneya cut pieces, Abhaya Anjaneya cut pieces shop number nine A మనకి ఏ బ్లాక్ లో ఉంటుంది.
టిఫిన్లు ఉన్నాయి ఆడ, టిఫిన్లు ఉన్నాయి.
లెమన్ ఎల్లో అండ్ మనకి వచ్చేసరికి డార్క్ కనకాంబరం షేడ్ అండ్ మనకి పింఛం బ్లూ, అలానే మనకి చూడండి ఎంత బాగుందో వైలెట్ పింక్ సూపర్ ఉంది షేడ్ అయితే. అంటే మనకి డిసెంబర్ ఫ్లవర్ అంటారు కదా, ఆ కలర్ అన్నమాట. సో కలెక్షన్ మాత్రం మస్తుందండి. ఇది కూడా బార్డర్ ప్యాటర్న్ చూడండి ఎక్స్ట్రానరీగా ఉంది. సో వీటిల్లో కలర్స్ అనమాట. ఆల్మోస్ట్ ఫిఫ్ ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ అయినాయండి.
ఈరోజు చూపించిన డిజైన్ వచ్చేసి మొత్తం ట్వంటీ డిజైన్స్ అండి.
ట్వంటీ డిజైన్స్ ఫిఫ్టీన్ ఎబోనే అయినాయి. అందుకే చిలకపచ్చ, గ్రీన్ కలరు, అలానే ఎల్లో కలరు, అలానే మనకి వచ్చరికి కనకాంబరం పీచు, అలానే blue colour and sea green, orange shade. Colours మాత్రం సూపర్ ఉన్నాయి. డిజైన్ మారిపోయింది, మళ్ళీ డిఫరెంట్ డిజైన్లోకి వచ్చేసాము, గమనించండి.
ప్రతి డిజైన్లో కూడా దీంట్లో దాదాపుగా ఎయిట్ కలర్ మ్యాచింగే వస్తుందండి.
అవును, ఆల్మోస్ట్ ఫుల్ చార్ట్ వచ్చిందండి. Yellow and Lux green and pink with మనకి వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్. అలానే మనకి వచ్చేసి అసలు పింకులు చూడండి, రెండు పింక్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ కనకాంబరం షేడ్ ఒకటి, గులాబ్ పింక్ ఒకటి, స్కై బ్లూ అండ్ చిలకపచ్చ. కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి. And one more design and miss అవ్వద్దండి. సింగిల్ సారీ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుంది. అలానే మనకి December with orange colour combination, army green, మిల్లన్ అసలు కాంబినేషన్ కాంబినేషన్ అండి, భలే ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ. సో సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చండి. కొరియర్ చార్జెస్ అనేది కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్గా ఉంటాయి అన్నమాట. Blue orange. So next design మారింది, డైమండ్ షేప్ డిజైను అండ్ ఇసుక ఆరెంజ్ అండ్ గ్రే, అలానే చిలకబచ్చ, అలానే వన్ మోర్ వచ్చేసరికి పీకాక్ బ్లూ, అలానే మనకి పింక్ కలరు. నెక్స్ట్ వన్ ఇదే డిజైన్లో లాస్ట్ కలరు ఎల్లో. ఇది మళ్ళీ డిజైన్ మారిందండి, మనకి బట్ట
ఈ ఒక్క డిజైన్లోనే టూ కలర్స్ వస్తాయి.
టూ కలర్స్ వచ్చినాయి, బచ్చల పండు అండ్ మనకి వచ్చేసరికి డార్క్ స్నఫ్ షేడ్ అనమాట. వీటిల్లో మీరు ఏం పర్చేస్ చేసుకున్నా కూడా కేవలం సింగిల్ సారీ ప్రైస్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. సెట్ వైజ్ తీసుకున్నా, సెట్లో సగం తీసుకున్నా, ఒకటి తీసుకున్నా సేమ్ ప్రైస్, హోల్సేల్ ప్రైస్ అనమాట. ఎవరైతే టెన్ థౌసండ్ బై చేస్తారో వారికి వచ్చేసరికి అమౌంట్లో నుంచి ఫైవ్ పర్సెంట్ అయితే బిల్ తగ్గుతుంది, గమనించండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని Abhaya Anjaneya cut pieces shop number nine A, A block లో షాప్ ఉంటుందండి. సో ఇంకెందుకు ఆలస్యం, కాటన్లో కొన్ని స్పెషల్స్ ఉన్నాయి, అవి కూడా వచ్చేసేద్దాము. వీడియోలో మన next collection with blouse cotton saris కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ మనకి గ్రే బ్లూ, అలానే మనకి grey snuff. Every sari as యూజువల్గా అండి మీకు వచ్చేసరికి ఇలా నీట్గా కవర్లో ఉంటుంది, కానీ కవర్ ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, మీకు గమనిస్తూ ఉండండి. అండ్ వీటిలో కలెక్షన్ అనేది రీస్టాక్ అవుతూనే ఉంది. బ్లూ రెడ్ కలర్. కొంతమంది అయితే సిస్టర్ మీరు అభయాంజనేయలో వీడియో తీసే ముందే ఆ రిలీజ్ చేయకముందే మాకు వీడియోస్ పంపించేయమని అడుగుతున్నారండి. అలా అడుగుతున్నారంటే కస్టమర్స్ ఎంత వాంటెడ్లో ఉన్నారో అర్థమవుతుంది అనమాట. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
అంటే ఈరోజు షాప్ విజిట్ చేసిన వాళ్ళు ఇప్పుడు వీడియోకి వచ్చిన తర్వాత నలుగురు వచ్చారండి. ఆ నలుగురు అదే మాట చెప్పి వెళ్ళారు.
మామూలుగా ఫోన్లు కూడా వస్తున్నాయి, ఫోన్లలో కూడా అడుగుతున్నారు.
ఫోన్లో సెకండరీ అంటే అందరి ముందు అడిగిన వాళ్ళు నలుగురు అడిగారు ఈరోజు.
నలుగురు అడిగారు మామూలుగా ఫోన్, మేడం మీరు అభయాంజనేయ వీడియోస్ చేసి షేర్ చేస్తున్నారు కదా, అది లేకపోతే అయిపోయినాయి అంటున్నారు. నీ కలెక్షన్ వీడియో రిలీజ్ కాకముందే మాకు పెట్టేసేయండి అంటున్నారు. అసలు ఏం అర్థం కావట్లేదు. సో మీకు వాంటెడ్ ఉంది, ఆల్మోస్ట్ కొంచెం అలర్ట్గా ఉండండి. డే బై డే వీడి వీడియోస్ వస్తాయి. బ్లూ, ఆరెంజ్, అలానే టొమాటో రెడ్ కలరు, అలానే వన్ మోర్ వచ్చేసరికి మనకి blue, purple and Rama green, కనకంబరం విత్ మనకి వచ్చేసరికి మెహందీ గ్రీను అండ్ అరిటాకు గ్రీన్ విత్ రాయల్ బ్లూ yellow and మనకి maroon with green with maroon and మనకి ఆరెంజ్ కలర్ బార్డర్. అలానే మనకి వచ్చేసరికి చీకు కలర్కి మనకి leafy pattern, pencil art design అంతా కూడా బాక్సుల్లో అనమాట. ఇది కూడా లైన్ బార్డరు అండ్ మనకి maroon, green and Rama green, orange and red colour big border వచ్చింది. అంతా కూడా pen Kalamkari design, diamond shape leafy pattern అనమాట. గ్రీన్ కలర్ అండి, అసలు డిఫరెంట్ డిజైన్, చిన్న బార్డర్ అండి, చాలా చాలా బాగుంది. అండ్ మనకి వచ్చేసరికి డార్క్ మనకి న్యాచురల్ గ్రీన్ మీద బార్డర్ ప్యాటర్న్ అనమాట. Really nice. ఇది కూడా మనకి వచ్చేసరికి బ్రిక్ ఆరెంజ్, కింద బార్డర్ అంతా కూడా రోజా పూల టైప్ లో డైమండ్ షేప్ లో వచ్చిందనమాట. బ్లూ విత్ మనకి కంప్లీట్ కాంట్రాస్ట్ బార్డర్ మీద మనకి ఆకులు, ఇది కూడా చాలా బాగుందండి. అండ్ మనకి grey with yellow colour, first చూసాం గ్రే విత్ బ్లూ కలర్, ఇదే కాంబినేషన్ లీఫీ ప్యాటర్న్, పింఛం బ్లూ అండ్ మనకి పెన్సిల్ ఆర్ట్ డిజైన్, అలానే sky blue pencil art design, very nice అండి. డైమండ్ షేప్ అండ్ మనకి గులాబీ పూల బార్డర్ అనమాట. Really nice. Mehndi green and orange colour and one more వచ్చేసరికి మనకి చిలక పచ్చ విత్ మనకి వచ్చేసరికి బార్డర్ ప్యాటర్న్. అండ్ అందులోనే ఈ గ్రీన్ చూడండి, ఈ బార్డర్ చూడండి, రెండు వేరియేషన్ ఉంది. కనకంబరం షేడ్, ఈ ప్యాటర్న్ ఆల్రెడీ రిలీజ్. వావ్, మంచి ఎల్లో బ్లాక్, బ్లూ విత్ మనకి వచ్చేసరికి స్కిన్ కలర్ అనమాట. రాయల్ బ్లూ విత్ మనకి వచ్చేసరికి Rama green colour combination, brick orange and మనకి తేనె కలరు, అలానే మనకి వచ్చేసరికి గ్రీన్ కి black and yellow colour. Colours మాత్రం చాలా బాగున్నాయి. లాస్ట్ లో సర్ప్రైజ్ ఏంటి, ఇది వచ్చేసరికి ఇక్కడ చూడండి ఎంత బాగుందో, half and half pink cut border, really half and half. ఇది బార్డర్ ప్యాటర్న్ అనమాట. రెడ్ బ్లూ ప్రతిసారి సూపర్ అండి, ప్రతిసారి వన్ ఆఫ్ the సారీకి మీకు అనేది నేను బ్లౌజ్ అనేది ఓపెన్ చేస్తాను. Orange, green colour and blue colour, అలానే మనకి yellow, red, black, yellow combination, pink and తేనె కలరు అండ్ మనకి అరిటాకు గ్రీన్ అండ్ తేనె కలర్ అనమాట. Really nice. One sari open చేద్దామండి. వీటిల్లో మీరు ఏం తీసుకున్నా కూడా కేవలం ప్రైస్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే విత్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చూపిస్తాం, గమనించండి. మంచి వాంటెడ్ ఉంది, మంచి డిమాండ్ ఉంది మన కస్టమర్లకి. ఓకే, సో చూసారు కదండి, ప్రతి సారీకి ఇలానే బ్లౌజ్ ఉంటుంది, సారీ పన్నాలో గమనించండి. సో ఈ రోజుకి డెబ్బై ఏడో వీడియో అప్డేట్స్ ఇవన్నమాట. సో ఇలానే జర్నీ అనేది చాలా చక్కగా మంచి ప్లాట్ఫామ్ మీద చాలా బాగా వెళ్తుందండి. ఇలానే మీ సపోర్ట్ అయితే ఉండాలి, దీనికి కారణం అంతా కూడా మీరే అనమాట. అలానే వీరు కూడా మంచి మంచి కలెక్షన్ తీసుకొస్తున్నారు అండ్లో ప్రైస్లో ఇస్తున్నారు అండ్ చాలా చాలా అంటే ఏంటంటే జెన్యూనిటీ అనేది చూపిస్తున్నారు అనమాట.
అండ్ ఆదివారం షాప్ ఉంటుంది, గమనించండి. అలానే టెన్ థౌసండ్ బై చేసిన వాళ్ళకి మీకు వచ్చేసరికి ప్రతి కలెక్షన్లో నుంచి ఫైవ్ పర్సెంట్ అనేది అమౌంట్ కూడా తగ్గుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ వీడియో కూడా డెబ్బై ఎనిమిదో వీడియో ధూమ్ధామ్గా ఇలానే అయితే మనం వెళ్ళిపోదాము. సో యాజ్ యూజువల్ జాగ్రత్తగా ఉండండి. Take care, bye friends.